హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం సూచీముఖం కోతి కథ చెప్పుకుందాం. అనగనగనగా ఒక పర్వత ప్రాంతంలో ఒక కోతుల గుంపు ఉండేది. ఒకసారి చలికాలంలో చలిగాలులు బాగా వీచటం వల్ల శరీరం వనకటం మొదలయ్యింది. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. వాటికి ఏ విధంగా కూడా మనశ్శాంతి లేకుండా పోయింది. అప్పుడు కొన్ని కోతులు నిప్పుల్లాగా ఎర్రగా ఉన్న కొన్ని కాయలను ఏరుకొని తెచ్చాయి. తరువాత నిప్పు రాచేయటానికి వాటిలోకి గాలి ఊదటం మొదలుపెట్టాయి. ఎంతసేపు ఊదినా సరే మంట రావటం లేదు ఏంటి అని అనుకుంటూ ఉన్నాయి. అప్పుడు ఒక పక్షి కోతులు చేస్తున్న ఆ వృధా ప్రయత్నం చూసిందది. ఆ పక్షి పేరు సూచీముఖం. అదిలా అంది, అరే మీరంతా మూర్ఖులు, అవి నిప్పులు కాదు, ఎర్రటి కాయలు. వృధాగా కష్టపడితే ఏం లాభం? మీరు ఏదైనా గుహలాంటి గాలి రాని స్థలం వెతుక్కోండి. ఇప్పుడంతా మేఘాలు కమ్ముకొని ఉన్నాయి. ఆ ప్రదేశానికి పోతే మీకు చలి రాదు, మీరు క్షేమంగా ఉంటారు అని చెప్పింది ఆ పక్షి. కోతులు ఆ పక్షి మాట వినలేదు. అంతేకాక దాని మాటను లెక్క చేయకుండా వెక్కిరించాయి కూడా. ఈ పక్షి మాటలు మనం వినేది ఏంటి అని వెక్కిరించాయి. అయినా సరే ఆ పక్షి తన మాటలు ఆపకుండా చెబుతూనే ఉంది. అలా చెబుతూ ఉండంగా విసిగెత్తిన ఒక కోతి దాని రెండు కాళ్ళు పట్టుకొని నేలకేసి కొట్టింది. పాపం పక్షి చచ్చిపోయింది. అందువల్ల సలహా ఇవ్వటానికి ఎవరు తగరో వారికి సలహా ఇవ్వరాదని చెబుతుంటారు. అలా చేసినందుకే ఒక మూర్ఖపు కోతి చేతిలో ఒక పక్షి బలి అయిపోయింది. ఇది అండి స్టోరీ. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.